ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. Lalitha advance plan.
Hi hello welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, వంటింటి చిట్కాలు చెప్పడంలో మంచి దిట్ట, ఆయనే మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి డాక్టర్ చిట్టిబట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
అమ్మా నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, ఈ మధ్య కాలంలో మన వ్యూవర్స్ అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. వైట్ ప్యాచెస్తో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంట. అసలు ఈ white patches అనేది ఏమైనా చర్మ వ్యాధ, అసలు ఎందుకు వస్తుంది, దానికి ఏమైనా మంచి రెమెడీ చెప్పండి సార్ మన క్యూబ్ టీవీ వ్యూవర్స్కి.
తప్పకుండామ్మా. మీరు అన్నట్లు ఈ రోజుల్లో white patches సమస్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా. సో చర్మ వ్యాధులలో అగ్రస్థానాన్ని పొందేటువంటి పరిస్థితి white patches జబ్బు ఉన్నటువంటి గురించి చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చమ్మా.
ఓకే.
అంటే ఈ సోరియాసిస్, తర్వాత ఇలాంటి white patches ఇవన్నీ కూడా చర్మ వ్యాధుల్లో దీర్ఘకాలంగా బాధించి వేధించి పీడించేటువంటి సమస్యలమ్మా.
అవును సార్.
white patches గురించి నిజంగా చెప్పుకోవాలంటే తల నుంచి కాళ్ళ వరకు చర్మ భాగంలో ఎక్కడైనా రావచ్చమ్మా.
ఓ
కొంతమందికి ఒక తెల్లమచ్చ వచ్చేసి నిలబడిపోతే, కొంతమందికి తెల్లమచ్చ ఒకటి వచ్చింది పెరిగిపోతుంటుంది, దాంతోపాటు పక్కన కూడా ఇతర తెల్లమచ్చలు వచ్చేస్తుంటాయమ్మా. దీనివల్ల బాధ కానీ, మంట కానీ, పోటు కానీ, సలుపు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవమ్మా.
సార్, అది ఎవరికైనా లైక్ ముట్టుకుంటే ఎవరికైనా వచ్చేసే ఛాన్స్ ఉందా?
రా చా రాదమ్మా రాదమ్మా అది ఒక అపోహనే.
ఓకే.
అది ఒకరి నుంచి ఒకరు వచ్చేటువంటి అంటువ్యాధి కాదు, కుటుంబంలో ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి సమస్య కూడా కాదమ్మా. కేవలం వారి వారి శరీరానికి, చర్మానికి పరిమితమైనటువంటి సమస్య.
ఓకే.
కానీ ఆ సమస్య వల్ల ఇబ్బంది లేకపోయినప్పటికీ మానసికంగా చాలా కుంగిపోతుంటారమ్మా. పది మందిలోకి వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, ముఖ్యంగా మనకు బయట కనిపించేటువంటి చర్మ భాగంలో ఈ మచ్చలు వస్తే వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతమ్మా.
అవును సార్.
దానివల్ల మానసిక క్షోభకు కూడా గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
చాలామంది అలాంటి మచ్చలు చూసినా కూడా మనకి ఎక్కడ వచ్చేస్తుందో అనే విధంగా, లేదంటే దూరం పెట్టడం అలాంటివి చేస్తుంటారు. సో దానివల్ల కూడా మానసికంగా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
అంతే కదమ్మా, అంతే కదమ్మా. మానసికంగా వాళ్ళు సైకలాజికల్ కూడా అప్సెట్ అయిపోతారు అనమాట.
అవును సార్.
సో అసలు ఈ సమస్య ఎందుకు వస్తుందంటమ్మా, మన దేహంలో అంటే చర్మంలో చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఉంటుందమ్మా. మెలనిన్ అంటారనమాట.
మెలనిన్ తగ్గడం వల్ల వస్తుందంటారా?
Exactly exactly.
Okay.
So చర్మంలో ఏ భాగంలో మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థం తగ్గుతుందో అక్కడ తెల్ల మచ్చగా వస్తుంది అనమాట.
ఓహో.
మెలనిన్ ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా మనం ఆహారం ద్వారా, ఔషధం ద్వారా, ఇతర ప్రక్రియల ద్వారా ఇవ్వగలమో అప్పుడు ఆ సమస్య తగ్గిపోతుందమ్మా.
ఓకే.
ఇది బేసిక్గా. దీనికి అనేక రకాలైన కారణాలు, మెలనిన్ ఎందుకు తగ్గుతుంది అనే దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయమ్మా. ప్రధానంగా మెలనిన్ తగ్గడం వల్ల ఈ సమస్య వస్తుంటుంది.
ఓకే.
సో ఈ మెలనిన్ ఉత్పత్తి అయ్యేందుకు అనేక రకాలైనటువంటి ఔషధాలు మనకు మార్కెట్లో లభ్యమవుతున్నాయమ్మా.
హ్మ్.
క్షేమదాయకంగా పనిచేసేటువంటి ఔషధాలు కూడా కోకొల్లలు ఉన్నాయి.
ఓకే.
అలాంటి క్షేమదాయకంగా పనిచేసి, నమ్మకంగా పనిచేసి, తప్పకుండా పనిచేసేసి ఆ సమస్యను త్వరగా తగ్గించేందుకు ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఒక ఔషధాన్ని చెప్తానమ్మా.
హ్మ్. చెప్పండి సార్.
ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం కూడా ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలు పొందినటువంటి ఔషధాన్ని మన ప్రేక్షకుల కోసం చెప్తున్నానమ్మా.
ఓకే.
ఆ ఔషధ తయారీకి కావాల్సిన పదార్థాలు రెండమ్మా.
హుహు.
కన్నతల్లిలా కాపాడే కరక్కాయ అమ్మా.
కరక్కాయ. హ్మ్.
కరక్కాయ ఇక్కడ ఉంది కదమ్మా, దీంతోనే చెప్తాను చూడండి.
అవును సార్. హ్మ్.
సో కరక్కాయ కన్నతల్లిలా కాపాడుతుంది అంటే కన్నతల్లి ఏ విధంగా ధైర్యం చెప్తుందో ఆ విధంగా ధైర్యం చెప్పేసి ఆ సమస్యను తగ్గించేందుకు ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. ఓకే.
అందుకే కరక్కాయ. ఈ కరక్కాయ పెచ్చులు ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్.
మనం కరక్కాయ పెచ్చులు అంటే కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం, పెచ్చులు In the sense.
ఓకే. హుహు.
So కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
okay. అవును సార్.
స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం తెచ్చుకొని వాడుకోవాలమ్మా.
ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్ది కొద్దిగా మాత్రం కలుపుతామా.
ఓకే.
అంతేగాని మరి ఎవరంటే వాళ్ళు తయారు చేసినటువంటి చూర్ణం వాడుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది,
వాళ్ళు ప్రేక్షకులు ఆ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు చెప్పినటువంటి
హుహు.
ఆశించినటువంటి రిజల్ట్స్ రాకపోవచ్చు.
పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవాలి.
కాబట్టి So standard company వాళ్ళు
ఓహో! okay.
వంద గ్రాములు కరక్కాయ చూర్ణం
మనం విచారించేసేసి మంచి కంపెనీ
హ్మ్.
తీసుకోవాలి.
వాళ్ళు తయారు చేసేటువంటి కరక్కాయ చూర్ణం ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా.
రెండవ పదార్థంగా మాను పసుపు అమ్మ.
ఓకే.
అది కూడా నేను చేసి చూపిస్తాను చూడమ్మా.
పసుపులో ఇది ఒక రకం అమ్మ.
ఓకే సార్.
ఇక్కడే వంద
హ్మ్.
సో
గ్రాములు ఈ
హ్మ్.
పసుపులో మామూలు పసుపు మనం వంటల్లో వాడేటువంటి పసుపు
విధంగా కరక్కాయ చూర్ణాన్ని ఒక
హ్మ్.
ఉంటుంది. ఈ మాను పసుపు అని
పాత్రలో తీసుకోవాలమ్మా.
ఓకే.
చెప్పేసి దీన్ని దారు హరిద్ర అంటారు.
వంద గ్రాములు.
ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతానమ్మా.
దారు దారు హరిద్ర అంటే ఒక చెట్టు.
హ్మ్.
మన వాళ్ళు ప్రేక్షకులు ఆ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవాలి.
సో పసుపులాగే ఉంటుంది కాబట్టి దీన్ని దారు హరిద్ర అనేటువంటి పేరు పెట్టారమ్మా.
హుహు.
మాను పసుపు పెద్ద చెట్టు అన్నమాట.
సో వంద గ్రాములు కరక్కాయ చూర్ణం
కరక్కాయ చూర్ణం.
ఆ చెట్టు నుంచి
తీసుకోవాలి.
హ్మ్.
రెండవ పదార్థంగా మాను పసుపు అమ్మా.
తయారైనటువంటిదే ఈ మాను పసుపు. ఈ చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా,
పసుపు. హ్మ్.
పసుపులో ఇది ఒక రకం అమ్మా.
మాను పసుపు. అదేవిధంగా కస్తూ
ఓకే.
సో ఈ పసుపులో మామూలు పసుపు మనం వంటల్లో వాడేటువంటి పసుపు ఒకటి ఉంటుంది.
అవునమ్మా, కస్తూరి పసుపు అని చెప్పేసి సౌందర్య సాధనాలుగా వాడుతుంటారు, సువాసన ద్రవ్యంగా.
ఈ మాను పసుపు అని చెప్పేసి దీన్ని దారు హరిద్ర అంటారమ్మా.
అదేవిధంగా సున్నిపిండిలలో
దాన హరిద్ర.
దారు దారు హరిద్ర అంటే ఒక
ఇలాంటి కస్తూరి పసుపు వాడతారు,
దారు హరిద్ర.
చెట్టు.
మీకు తెలిసే ఉంటుంది అది.
హుహు.
ఇది మాను పసుపు, ఇది కూడా
సో పసుపు రాయే ఉంటుంది కాబట్టి
హుహు.
మనకు మార్కెట్లో దొరుకుతుంది.
దీనికి దారు హరిద్ర అనేటువంటి పేరు పెట్టారమ్మా.
ఇది ఒక ట్వంటీ గ్రామ్స్
మాను
ఓకే.
తీసుకుంటే సరిపోతుంది.
పసుపు పెద్ద
హుహు.
వంద గ్రాములు
చెట్టు అనమాట ఇది. ఆ చెట్టు
ఓకే.
కరక్కాయ చూర్ణం అయితే ట్వంటీ గ్రామ్స్
నుంచి తయారైనటువంటిదే ఈ మాను పసుపు.
హుహు.
ఈ యొక్క మాను పసుపు అమ్మ,
ఈ చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా,
ఓకే.
మాను పసుపు.
మాను పసుపు.
పసుపులో రెండో
అదేవిధంగా కస్
ఈ రెండు పదార్థాలు
రకం ఇది.
అవునమ్మా కస్తూరి పసుపు అని చెప్పేసి
కలిపి తయారు చేసుకున్న ఔషధంలో
హ్మ్.
సౌందర్య సాధనాలుగా వాడుతుంటారు,
దేహంలో ముఖ్యంగా
ఓకే.
సువాసన ద్రవ్యంగా.
చర్మంలో మెలనిన్ ఉత్పత్తి
హ్మ్.
అదేవిధంగా సున్నిపిండిలలో ఇలాంటి
చేసేటువంటి అనేక రకాలైనటువంటి ఔషధ
హ్మ్.
వాటిలో కస్తూరి పసుపు వాడతారమ్మా,
గుణాలు, రసాయన తత్వాలు,
ఓహో! అవే.
మీకు తెలిసే ఉంటుంది అది.
రసాయన గుణాలు
హ్మ్.
ఇది మాను పసుపు,
ప్రకృతి మాత మనకు
ఓకే.
ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగింది.
హుహు.
చాలా మందికి తెలియదు కానీ ఈ రెండు
ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది.
Twenty grams.
వంద గ్రాములు కరక్కాయ చూర్ణం అయితే
పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం
హ్మ్.
ట్వంటీ గ్రామ్స్ ఈ యొక్క
తెల్ల మచ్చల వ్యాధిలో చాలా అద్భుతమైన ఫలితాలు
పసుపు. హ్మ్. మాన పసుపు.
మాను పసుపు అమ్మా, మాను పసుపు.
ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా.
హ్మ్.
చూడండి, కేవలం ఇక్కడ ఒక నిమిషంలో
ఈ రెండు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధంలో మన
హ్మ్.
బ్రహ్మాండమైనటువంటి వైట్ ప్యాచెస్ని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
దేహంలో ముఖ్యంగా చర్మంలో మెలనిన్ ఉత్పత్తి చేసేటువంటి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, రసాయన గుణాలు
ఈ వైట్ ప్యాచెస్ని vitiligo అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. అదేవిధంగా Leucoderma అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.
హ్మ్.
ప్రకృతి మాత మనకు నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా.
ల్యూకో అంటే తెలుపు అనేటువంటి అర్థం అమ్మా.
ఓకే.
డర్మ ల్యూకో
చాలామందికి తెలియదు కానీ ఈ రెండు పదార్థాలు
హ్మ్.
డర్మ అంటే చర్మం.
కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధము ఈ
సో ఆ చర్మ భాగంలో తెలుపు మచ్చలు
ఓకే.
తెల్లమచ్చల వ్యాధిలో చాలా
ఏర్పడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని Leucoderma
హుహు.
అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా.
అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.
చూడండి,
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి
ఓకే.
కేవలం
బాగా కలిసిపోయింది.
ఔషధాన్ని ఒక గ్లాసు సీసాలో నింపించుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు
ఒక్కటి ఒక నిమిషంలో బ్రహ్మాండమైనటువంటి వైట్ ప్యాచెస్ని తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
హ్మ్.
ఈ వైట్ ప్యాచెస్ని vitiligo అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు.
హుహు.
అదేవిధంగా Leucoderma అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ల్యూకో అంటే తెలుపు అనేటువంటి అర్థం అమ్మా.
ఓకే. ఓకే.
డర్మ ల్యూకో డర్మ అంటే చర్మం.
Scientific name. హ్మ్. ఆ!
సో ఆ చర్మ భాగంలో తెలుపు మచ్చలు ఏర్పడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని Leucoderma అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా.
ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు సేవించాలమ్మా.
ఓకే.
ఎలాగంటే ఒక రెండే రెండు గ్రాములు ఒక పూటకమ్మా, ఉదయం పూట ఒక రెండు గ్రాముల ఔషధాన్ని ఈ విధంగా తీసుకోవాలి. అంటే అర టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువనేమ్మా.
ఓకే.
అదేవిధంగా రాత్రిపూట కూడా ఒక రెండు గ్రాముల ఔషధాన్ని, అంటే రోజు నాలుగు గ్రాముల ఔషధం అంటే నెలకు వచ్చేసి నూట ఇరవై గ్రాముల ఔషధం వాడుకోవాల్సి వస్తుందమ్మా.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రేషియోలో తయారు చేసినటువంటి ఔషధం ఒక నెలకు వస్తుందమ్మా.
ఓకే. ఓకే.
సో నెల తర్వాత మళ్ళీ తాజాగా తయారు చేసుకుని వాడుకోవాలి. ఈ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ విధంగా ఒక రెండు గ్రాములు ఔషధాన్ని తీసుకొని చిన్న ప్లేట్లోనే తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఇందులో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె, రెండు గ్రాముల ఔషధం తీసుకున్నాము. రెండు గ్రాముల ఔషధంలో తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలమ్మా. ఒక ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చమ్మా.
ఓకే.
మన అవసరాన్ని బట్టి కొంచెం హెచ్చు తగ్గైనా పర్లేదు, ఒక స్పూన్ వరకు ఈ తేనెని ఇందులో కలిపేసేయాలి, ఇంతే.
ఓకే.
సో బ్రహ్మాండమైనటువంటి ఔషధం చాలా అద్భుతంగా ఉంటుందమ్మా, రుచికరంగా ఉంటుంది, అదేవిధంగా తీసుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది అమ్మా.
మంచి పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత తీసుకోవాలి.
రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
మరి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, లేకపోతే గిన వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ, తేనె వాడకూడనటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ యొక్క పౌడర్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
లేకపోతే ఇదే పౌడర్ని కాస్త పాలు తీసుకొని ఆ పాలలో కలుపుకొని కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఎలాగైనా వాడుకోవచ్చమ్మా. సో సర్వసాధారణంగా చాలామంది తేనెతోనే వాడడానికి ప్రిఫర్ చేస్తారు కాబట్టి తేనె ఈ విధంగా తయారు చేసుకోవాలని చెప్పానమ్మా.
ఓకే.
కాబట్టి తేనె ఒకవేళ వాడకూడని పరిస్థితి ఏదన్నా మంచి తేనె దొరకకపోయినా కేవలం ఆ పౌడర్ని నీళ్ళతో వాడుకోవచ్చు, లేకపోతే పాలలో కలుపుకొని వాడుకోవచ్చు. చూడండి అమ్మా, అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
ఓకే. సార్, ఇది పిల్లలు కూడా వాడొచ్చా? పిల్లలకి కూడా చాలా మందికి ప్యాచెస్ అనేది వచ్చేస్తాయి స్కిన్ మీద.
ఎస్ ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఓకే.
పిల్లలు మాత్రము వాళ్ళ వయస్సును బట్టి ఐదు వందల మిల్లీగ్రాములు, అంటే దాదాపు ఒక మూడు నాలుగు చిటికెల లోపేమ్మా, ఎక్కువ అవసరం లేదు.
ఓకే.
కాస్త తేనెతో రంగరించి కూడా ఇవ్వచ్చమ్మా.
ఓకే.
నేను చెప్పింది పెద్దల డోసమ్మా. చిన్నపిల్లలు అయితే ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి ఒక గ్రాము లేదా రెండు గ్రాముల వరకు వాడుకోవచ్చు.
Okay. Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు ఈ white patches సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి.
ఓకేమ్మా.
సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే white patches సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ మంచి చిట్కా అనేది ఉపయోగపడుతుంది. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అడల్ keep watching Qube T V. Bye bye, signing off me anchor Fatima.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.